Good morning and welcome back to my channel. Actually రోజు సెకండ్ సాటర్డే ఇంకొక వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. సెకండ్ సాటర్డే కానీ యాక్చువల్లీ స్కూల్ ఉంది, ఎందుకంటే మాకు ఒక వర్క్షాప్ జరుగుతుంది స్కూల్ నుంచి. మా స్కూల్కి కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి, సమ్ త్రీ మోర్ బ్రాంచెస్. ఆ బ్రాంచెస్ నుంచి టీచర్స్ అందరూ ఇక్కడికి వస్తారు అండ్ ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది, వర్క్షాప్. లైక్ అదేమి టఫెస్ట్ వర్క్షాప్ కాదు actually, like we will enjoy that workshop అనమాట. అయితే అందులో మాకు డిజిటల్ లెర్నింగ్ గురించి చెప్తారు అండ్ స్క్రీన్ ఎలా యూస్ చేయాలి, I mean like digital లెర్నింగ్కి స్క్రీన్లో ఏం చూపించాలి, ఎలా చూపించాలి, easiest way of making lesson plans and content అంతా, సబ్జెక్ట్ కాంటెంట్ అంతా ఎలా డిజైన్ చేసుకుని ఎలాంటి టీఎల్ఎమ్స్ని ఎలాంటి యాక్టివిటీస్ని క్రియేట్ చేయాలో చెప్తారు. At the same time playway మెథడ్లో ఎలాగ టీచ్ చేయాలో కూడా చెప్తారు. చిన్న చిన్న గేమ్స్ అవన్నీ కూడా చెప్తారనమాట పిల్లలకి చేయించడానికి. So for that I'm getting ready. Nine ఓ క్లాక్కి ఉండాలి రోజు, బట్ ఇప్పుడు ఇప్పుడే ఎయిట్ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయ్యి అట్లీస్ట్ ఎయిట్ ట్వంటీకి బయలుదేరితే ఫైవ్ టు నైన్కి నేను అక్కడ ఉండాలి. సో రెడీ అయిపోయి I'll be back. I just got ready. ఈ శారీ కట్టుకున్న, ఇది యాక్చువల్లీ మీకు తెలిసే ఉంటుంది కదా, లైక్ మా మమ్మీ హ్యాండ్ పెయింట్ చేసిన శారీ. దీన్ని లైక్ రాత్రికి రాత్రి అయర్న్ చేసుకుని కట్టుకున్నాను అనమాట. And this is how I got ready. And ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళిపోతున్నా. So guys, I just reached school. ఎంత వాన వస్తుందంటే బయట లిటరల్లీ మొత్తము చీర అంతా తడిసిపోయింది. But still it's all good, ఎందుకంటే రెయిన్ కోట్ వేసుకున్నా, పై పార్ట్ బాగానే ఉంది, కిందనంత చిమ్మేసిన ఇల్లు మొత్తం తడిసిపోయింది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్ అయింది. ఇంకా టెన్ మినిట్స్లో వర్క్షాప్ స్టార్ట్ అవుతుంది. అండ్ వర్క్షాప్లో ఏం చేస్తారు అని కంప్లీట్ వీడియో అయితే పెట్టలేను, బట్ ఆ గ్లింప్స్ అయితే ఇవ్వగలను. So just stay tune and that's all.
Okay. In that one disturbing sound. Did you find that? What is the disturbing sound? Yeah. Me. What is the letter? L. What is sound of letter?
L L.
What is the sound? My father will know cooking.
Don't know how to cook.
Even my father will cook uh, good food from my mom. And my mom's cooking now. My father cooking this dish. Okay. What is it? What is this one? Bowl. Ah, Maggi bowl. Yes. What is this bowl?
Maggi bowl.
Maggi bowl. What are these?
Banana. Shake banana. Shake, shake banana. Shake, shake banana. Drink banana. Drink banana. Drink, drink banana. Drink, drink banana.
Sleep like a butterfly.
Sleep like a butterfly.
Sleep like a butterfly.
Sleep like a butterfly.
In the sky.
In the sky.
Nothing here. One, don't go. Just stand. Okay, now one. Next, two. Next, next, four, five, six, seven, eight, nine, ten.
Three, four, five, six, seven, eleven,
Nine.
nine,
Okay, now clap yourself.
twenty, twenty.
Wow, super. You know very well ten digits, then you will make more number.
Yes, I said twenty.
So, do you like fine game?
Yes, ma'am.
Will you?
Eight, seven, six, five, four, three, two, one, zero. So finally end of the day five అయింది. యాక్చువల్లీ ఫోర్ ట్వంటీకే అయిపోయింది. బట్ మేమేం చేసామంటే we were just waiting, like కొన్ని పిక్స్ అవన్నీ తీసుకుని చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది మా స్కూల్లో, చాలా పెద్దది. లిటరల్లీ మీకు వెనకాల కనుచూపు మేరలో లేనంత మా స్కూలే అంత పెద్దది. So we were taking all the pictures and we were moving out నా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అంటే యాక్టివిటీస్ అంటే ఎక్కువ చేయలేదు, కానీ we we just took demos and everything అంతే. We are now going out. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా టైర్డ్ అయ్యాం. మొత్తం అన్ని డెమోస్ తీసుకోవడం అదే అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అభి ఒంట్లో బాగాలేదు, వాడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. సి అందరు వెళ్ళిపోయారు, ఇంకా పార్కింగ్లో నా బండి ఒక్కటే ఉంది. లిటరల్లీ నేనైతే నడవను కూడా నడవలేకపోతున్నా. మార్నింగ్ జ్వరం వచ్చి పార్కింగ్ లోట్లో ఉన్నాను. యాక్చువల్లీ అందరు వెళ్ళిపోయారు. స్కూల్లో రెసిడెన్షియల్ టీచర్స్కి పైన రూమ్స్ ఉంటాయి. Like few of my friends were there, వాళ్ళతోటి ఫొటోస్ తీసుకుని అంతా అయ్యి ఇప్పుడు బయలుదేరుతున్నాను. అండ్ మార్నింగ్ వచ్చేటప్పుడు చాలా వాన పడింది, ఫుల్గా తడిసిపోయాను. అండ్ మోరోవర్ కాటన్ శారీలో వచ్చాను కదా, చీర ఎంత ఎలిగెంట్గా ఉన్నా నేను మాత్రం ఫుల్గా తడిసిపోయాను. అండ్ ఇప్పటికి అయ్యింది. స్కూల్ అంబియన్స్ అది అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఏంటంటే మోరోవర్ ఈరోజు సాటర్డే అండ్ ఫాస్టింగ్ కూడా. యాక్చువల్లీ సన్ ఇలా హాలిడే ఉన్న రోజు స్కూల్కి రమ్మన్నప్పుడు కొంచెం ఎవరికన్నా చిరాగ్గా అనిపిస్తుంది, హాలిడే ఉంటే బాగుండు రెస్ట్ తీసుకోవచ్చని. బట్ ఇక్కడ మేము చాలా ఎంజాయ్ చేస్తాం. లైక్ డెమోస్ ఇచ్చుకుంటాం, మాకు అలవాటు ఉన్నా కూడా రిపీటెడ్గా ప్రాక్టీస్ ఉంటుంది, పర్ఫెక్ట్గా క్లాస్ చెప్పడానికి వెళ్ళొచ్చు అని చెప్పి డెమోస్ ఇస్తామన్నమాట. అండ్ ఆ క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేస్తాను. అండ్ ఆ డెమోస్ ఇచ్చేటప్పుడు కో టీచర్స్ మన కొలీగ్స్ వాళ్ళే ఉంటారు కదా, చాలా ఫన్ ఉంటుంది, అల్లరి చేస్తాము, వాళ్ళు నేర్పిస్తాము, క్లాస్ చెప్పనివ్వకుండా చేస్తాం. Because ఏంటంటే వాళ్ళు they should control each and every kind of child in the class, అందుకని అనమాట. Like we keep disturbing and they keep controlling us. And this is the final thing. And ఇప్పటికైతే ఇదే అప్డేట్. ఇంటికి వెళ్ళిపోయి నేను మొత్తం క్లిప్పింగ్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఇంటికి వెళ్ళాలి. అభికి యాక్చువల్లీ ఒంట్లో బాగాలేదు, సో ఇంటికి వెళ్ళి వాడు ఎలా ఉన్నాడో చూడాలి. So that's all for now, bye.